Megastar Chiranjeevi దర్శకుడు బాబీ కొల్లి కాంబోలో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ వాల్తేరు వీరయ్య. 2023లో విడుదలైన ఈ చిత్రం చిరు కెరీర్లోనే అతిపెద్ద విజయం సాధించింది. వీరిద్దరి కలయికలో మరో సినిమా వస్తుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆగస్టులో ఈ చిత్రానికి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని వార్తలు వస్తున్న తరుణంలో బాబీకి చిరు ఇప్పుడు ఓ ఖరీదైన కానుక అందించారు. ఈ విషయాన్ని బాబీ సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. మెగాస్టార్ Chiranjeevi తన సహ నటీనటులు, సాంకేతిక నిపుణుల పట్ల ఆదరాభిమానాలు చూపిస్తుంటారు. సినిమాలు హిట్ అయినప్పుడు ఇంటికి పిలిచి మరీ అభినందిస్తుంటారు. ప్రత్యేక సందర్భాలు వారికి కానుకలు కూడా అందజేస్తుంటారు. అయితే ఇప్పుడు డైరెక్టర్ బాబీ కొల్లి కెఎస్ రవీంద్రకు చిరు ఓ ఖరీదైన గిఫ్ట్ ఇచ్చారు. ఈ విషయాన్ని దర్శకుడు సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. బాబీకి Chiranjeevi ఓ కాస్ట్లీ వాచ్ ను కానుకగా అందించారు. దీనిపై బాబీ ట్వీట్ చేస్తూ, బాస్ స్వయంగా ఇచ్చిన బ్యూటిఫుల్ మెగా సర్ప్రైజ్ ఇది. ఈ అమూల్యమైన బహుమతికి మెగాస్టార్ Chiranjeevi కి ధన్యవాదాలు. మీ ప్రేమ, ప్రోత్సాహం, ఆశీర్వాదాలు నాకు ప్రపంచం అన్నయ్య. ఈ క్షణాన్ని నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటానని పేర్కొన్నారు. చిరుతో కలిసి దిగిన ఫోటోను షేర్ చేశారు. ఇందులో మెగాస్టార్ స్వయంగా బాబీ చేతికి వాచ్ తొడగడాన్ని మనం చూడొచ్చు. Chiranjeevi బాబీ కాంబినేషన్ లో వాల్తేరు వీరయ్య అనే సినిమా వచ్చిన సంగతి తెలిసిందే. 2023 సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలిచింది. చిరు కెరీర్ లో ఇది బిగ్గెస్ట్ హిట్. సినిమా వచ్చి రెండున్నరేళ్లు దాటిపోయినా తర్వాత దర్శకుడిని ఇంటికి పిలిచి గిఫ్ట్ ఇవ్వడంపై సోషల్ మీడియాలో అనేక కామెంట్స్ వస్తున్నాయి. వీరిద్దరి కలయికలో మరో సినిమా చేయడానికి సమయం ఆసన్నమైందని హింట్ ఇస్తున్నారేమో అని మెగా ఫ్యాన్స్ ఆలోచిస్తున్నారు. Chiranjeevi ఫ్యాన్ గా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన బాబీ వాల్తేరు వీరయ్య సినిమాతో ఫ్యాన్ బాయ్ మూమెంట్ చూపించారు. వీరిద్దరి కాంబోలో ఇంకో మూవీ రానుందని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. డాకు మహారాజ్ తర్వాత బాబీ ఓ కథ రాసుకుని చిరుకి వినిపించారని, దీనికి పాజిటివ్ సిగ్నల్ వచ్చిందని టాక్ నడిచింది. అనిల్ రావిపూడి #Mega157 cinema తర్వాత శ్రీకాంత్ ఓదెల కంటే ముందు బాబీతో వర్క్ చేయనున్నారని అంటున్నారు. చిరు బాబీ కాంబోలో మరో సినిమా ఉంటుందని రచయిత కోన వెంకట్ ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇంతలోనే బాబీ చిరు కలిసి కనిపించడంతో ఆ వార్తలు నిజమేనేమో అనే అభిప్రాయానికి వస్తున్నారు. నిజానికి వాల్తేరు వీరయ్య సినిమా సెట్స్ మీదకు వెళ్లకముందే అప్పట్లో బాబీకి చిరు ఓ గిఫ్ట్ ఇచ్చారు. 2021లో బాబీ బర్త్డేకి ఒక పెన్ కానుకగా అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక సినిమా విడుదలైన సమయంలోనూ బాబీకి బాస్ ఓ ఖరీదైన వాచ్ గిఫ్ట్ గా ఇచ్చారని వార్తలు వచ్చాయి. దాని ధర సుమారు 2 కోట్లు ఉంటుందని చెప్పుకున్నారు. తన కెరీర్లోనే బ్లాక్ బస్టర్ అందించడంతో ఈ కానుక అందించినట్లు చెప్పుకున్నారు. అప్పుడు ఇచ్చారో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఇంటికి పిలిచి మరీ కాస్ట్లీ వాచ్ ఇచ్చారు. దీనికి సంబంధించిన ఫోటోను బాబీ షేర్ చేశారు.